వెళ్ళిపో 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 వెళ్ళిపో.
పద్యాలు పద్యాలు
ఏయ్ దెంగ నువ్వు, ఏయ్ దెంగ నా బట్ట ఎవరు, ఏయ్ దెంగ నువ్వు, ఏయ్ దెంగ నా బట్ట ఎవరు?
బత్తాయో అనాలి, బత్తాయో అనాలి.
ఏ బత్తాయిరా ఎవరు కొత్త అయ్యి, ఏ బత్తాయిరా ఎవరు కొత్త అయ్యి? అది మన దెయ్యం వచ్చినట్టుకు వచ్చేవి సందుల్లో కొన్నమ్మంట, అది మన దెయ్యం వచ్చినట్టుకు వచ్చేవి సందుల్లో కొన్నమ్మంట. ఎందుకు వచ్చా?
మాటమ్మా,
ఏ మొన్న వచ్చావుగా, మళ్ళీ ఎందుకు వచ్చి ఇప్పుడు ఏ వేషాలు వేసుకుని వచ్చా?
మొన్న వచ్చా నీ ఇగో మాట చెప్తాను, చెప్పేది నువ్వు.
తడవకు వేసుకుని వేసి వస్తా వేసుకుని వస్తున్నావు నువ్వు.
ఇగో నీకు నాకు తగాద అవసరం లేదు.
తగాది ఏంది చెప్పు, ఎందుకు రావద్దు అంటున్నానుగా, రావద్దు అంటున్నా.
నేను తగాద కోసం నేను తగాద కోసం రాలేదమ్మా. కాదు చూడు అమ్మ, మాట మాట ఇట్రా మాట
ఏంది మాట నీతో? నీతో ఏ మాట? ఏ మాట నీతో?
మాట అమ్మా.
ఏ మాట?
నీ మీద తగాదు రాలేదమ్మా నేను. నాకేం అవసరం పొద్దున తగాద కోసం?
నా దగ్గర రావద్దు అంటున్నా, మీరు రావద్దని చెబుతున్నా నేను.
సరిగో తీసేయి, ఇగో తీసేయి. నీకు నాకు నీకు నాకు తగాద అయిందిగా, నా జాబ్ కూడా పోయింది, అర్థమైందా?
ఏంది తీసేసేది? అయితే పోతే నా నేనేమి ఇప్పిస్తా నేను జాబు.
ఇప్పుడు ఆడు పోయాడు, అందరు పోయారు, మేనేజర్ గిరేజర్ అంతా.
పోతే పోండి, పోతే పోండి.
సరే పోతే పోయారు కానీ ఇగో మాట చెబుతా, మాట మాటమ్మా.
మరి ఎందుకు నా దగ్గర రావద్దు మీరు ఎవడు కూడా సరే. ఏ మాట ఏ
నువ్వు
ఓవర్ యాక్షన్ చేయకురా.
మాట చెప్పు,
చెట్టు చెట్లు దొక్కేస్తే నువ్వు తీరుతావు మళ్ళీ అనవసరంగా.
ఏం చెప్పు,
ఏం లేదు, మేము నాటకం ఒప్పుకున్నాం, చింతామణి నాటకం.
ఏం నాటకము? చింతా మాట పడి నాటకాలు వేసే దానిలో కనపడతా మీకు?
కాదు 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 చెప్పేది నేను.
ఏంది చెప్పు.
చింతామణి చింతామణి నాటకంలో చింతామణి క్యారెక్టర్ చేయాలి.
ఎవరు నాటకాలు బోటకాలు చింతామణి నాటకాలు వేషాలు ఈ డాన్సులు మేము చాకరీ చేసుకునే వాళ్ళకి అట్టాడి చేయము, ఈ డాన్సులు మేము చాకరీ చేసుకునే వాళ్ళకి అట్టాడి చేయము.
ఒక ఆమె వెళ్ళిపోయి
నీకుంటే అయ్యే వేషాలు దూడ మాకోడ దేనికొస్తావు నా దగ్గరికి?
చెప్పేదేనమ్మా
ఓ దేనికో వెళ్ళిపోనువా.
మా ఒక ఆమె పెద్ద పడిపోయిందమ్మా, గ్యాస్ ట్రబుల్ వచ్చి.
ఏ పెద్దవి గ్యాస్ డబ్బులు అంటే
నేను చెప్పేది నేను ఇప్పుడు యాభై వేలు కాంట్రాక్ట్ అది, అర్థమైందా?
అయితే యాభై వేలు ఇచ్చినా లక్ష రూపాయలు ఇచ్చినా ఎంత ఇచ్చినా కానీ మేము నాటకాలు వేసేవాళ్ళం కాదు.
ఆమె పడి నువ్వు చూడు చెప్పేది నేను, నువ్వు కరెక్ట్ సూట్ అవుతుంది చింతామణి నాటకానికి.
మేము పొలాలు పొలాలు మేము పని చేసుకునే వాళ్ళం మేము.
నేను చెబుతా నీకు, బత్తాయో అనాలి, బత్తాయో అనాలి.
ఏంది
అరే ఒక్క మాట
అయ్యో పద్యాలు మేము మేము పద్యాలు ఆడతామా? పద్యాలు చేస్తాం మేము?
పద్యాలు చేయడం కాదు. సరే ఒక పని చేయ, నుంచో నుంచో ఆడికొచ్చి చింతామణి డ్రెస్ చేసి నుంచో, నేను డబ్బులు ఇస్తాను.
నాకే పని. మేము చెప్తామని డ్రెస్సులు వేసుకుంటామా?
ఇగో అడ్వాన్స్ రెండు వేలు ఇస్తా, అడ్వాన్స్ రెండు వేలు.
ఏరే అడ్వాన్స్ రెండేళ్ళు ఇచ్చినా నువ్వు లక్ష రూపాయలు ఇచ్చినా మేమే ఎందుకు వేసాలు వేస్తాంరా?
ఇగో చెప్పేది నేను, మాట మాట చెప్తాను చూడు, మొత్తం ఐదు వేలు ఐదు వేలు ఒక అరగంట సేపు నుంచోవాలంతే.
అయితే ఎవరు అరగంట కాదు గంట కాదు ఎన్ని గంటలైనా సరే నాకేం పర్లా.
నువ్వే
పోయి వెళ్ళిపో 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 నా దగ్గర రావాక పనికి మళ్ళీ ఎదవా పోయి పని పో.
ఆగు, ఆమె వెళ్ళిపోయింది, ఆమె లేదు ఒక ఆమె పెద్ద. అరే ఇప్పుడు ఆ పెద్ద నువ్వైతే సరిపోతావు చింతామణికి.
ఏందరే దేనికి ఏం సరిపోయేది? దేనికి ఎన్ని కేజీలు నీకు చెప్పాలా?
ఎన్ని కేజీలు ఉంటావు నువ్వు? ఎన్ని కేజీలు ఉంటావు నువ్వు?
ఎన్ని కేజీలు నీకు చెప్పాలా? నీకు చెప్పాలా?
కాదు, మేము ఆ వెయిట్ స్టేజ్ కట్టుకోవడానికి మేమే.
ఎవరు కేజీ కట్టుకుని ఏం చేస్తా?
నువ్వు నుంచునికి కాదు, నువ్వు నుంచుంటే మాడి మాడి తింటావా?
నువ్వు వేసుకో, ఆడేసి వేసుకుని ఆ డ్రెస్సులు వేసుకుని నువ్వు వేసుకో వేసాలు.
నీకు ఐదు వేల రూపాయలు ఇస్తా నేను.
ఏదవలంజ కొడక ప్రతి ఒక్క మాట యాభై మాటలు వేసుకొస్తాను, ప్రతి ఒక్కటి అది చెయ్యాలా ఇది చెయ్యాలని యాదవా.
ఇప్పుడు ఇప్పుడు ఏమైంది? ఇగో బాపట్లో ఒకటి ప్రోగ్రాం ఉందా, వేటపాల్లో ఒకటి ఉందా?
అయితే నువ్వు ప్రోగ్రాంకి మేము పని చేసుకునేవాళ్ళం, మేము ప్రోగ్రాంకి వచ్చేవాళ్ళం కాదు.
ఇగో నువ్వు సెలెక్ట్ సెలెక్ట్ అయ్యావనుకో, నువ్వేం చేయొద్దు, మేము మేము ఆటో వేసుకొస్తాం నీ కాడికి, మేము ఆటో వేసుకొస్తాం నీ కాడికి.
ఎవరో మాకేం పని పోరే, మాకేం పని? ఆట వేసుకొస్తే జీబు వేసుకోవచ్చుకో, ఏదైనా వేసుకోవచ్చుకో.
ఇప్పుడు పని పనే పని పనేగా, ఒక అరగంటేగా, సాయంత్రం పూటేగా.
మేము రాము, మాకు సంబంధం లేదు. ఏది నాకే పనిరా, పని చేసుకునే వాళ్ళం మేమా?
అరే స్టేజ్ మీద నుంచి బత్తాయి అనలేవా?
మేము స్టేజీల మీద మేము స్టేజీల మీద ఎక్కి డ్యాన్సులు వేసి డ్రామాలు వేసేవాళ్ళు పద్యాలు వేసేవాళ్ళం కాదు మేము. డ్రామాలు వేసేవాళ్ళు పద్యాలు వేసేవాళ్ళం కాదు మేము.
ఏం కాదు, అర్థమైందా?
మాకు సంబంధం లేదు.
పది మంది నవ్విస్తావు.
నా దగ్గర రావాక అసలు ఎవడైనా సరే రావాక నువ్వు కాంట్రాక్ట్ పోతే ఇంకొకరు మాట్లాడుకో, ఇంకొకరు మాట్లాడుకోరే.
అరే అందరూ ఆమె లేదు, ఇగో మా కాంట్రాక్ట్ పోతుందమ్మా. నువ్వు నీకు ఎంత ఎంత కావాలి? ఎంత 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 కావాలి?
నా దగ్గరకు వస్తావే దేశాలు వేసుకుని. ఎవరు నువ్వు ఎంత ఇచ్చినా నేను రాను, నాకు సంబంధం లేదు.
సరే చూడు, ఏడు వేల రూపాయలు ఫిక్సా?
ఏడు వేలు కాదు, పదివేలు కాదు, ఎంత ఇచ్చినా ఒక్క మాట కాదు, అర మాట కాదు, నేను రాను అసలు.
ఒక్క మాట బత్తాయో బత్తాయో అను, బత్తాయో అను.
ఏ ఏ బత్తాయిరా ఎవరు కొత్త అయ్యి, ఏ బత్తాయిరా ఎవరు కొత్త అయ్యి, ఎవరు కొత్త అయ్యా?
సరే
పద్యాలు డ్రామాలు వేసుకునే వాళ్ళు కొత్త అయ్యన్ని, డ్రామాలు వేసుకునే వాళ్ళు కొత్త ఎదవా.
కాదు, సరే నువ్వు పని చేయగో, నువ్వు మోగ సైకి తిట్టాను, మేము బత్తాయి అని పాడతాం మేము.
ఎవరు నాకే పడరా, నాకు అసలు నాకు అట్టా వేసాలు అట్లా వేసాలు పనికి రావరు నా మనవడా.
నువ్వు అసలు రా, నీకు నువ్వు ఇగో మాట చెప్పేది, నువ్వు అసలు ఏమనొద్దు, ఇగో నువ్వేమనొద్దు, నుంచోని ఇగో కూర్చోను.
ఎవడు రా నువ్వా? ఏమనేది ఏందిరా దెంగసే నువ్వా? నువ్వను ఇట్టాను, నువ్వు నువ్వాను వెళ్ళి నీ సరిపోతావు అన్నిటి కేశాలకి.
కాదమ్మా, ఇగో చింతామణి నాటకం చూసి ఎప్పుడన్నా?
ఏంది ఎంత మన నాటకాలు మేము నా నాకు తెలియదు, మేము చూడాల ఎప్పుడు కూడా.
చింతామణి నీలాంటి ఆమె కావాలని చెప్పి వచ్చాము.
నాకు తెలియదురా.
ఇగో నీ డబ్బులు ఏడు ఏడు వేలు ఇస్తా.
ఎవడు రా నువ్వా నా దగ్గరకు వస్తావా?
సరే ఒక మాట అన్న, మేనేజర్తో మాట్లాడినా ఇంకో రెండు వందలు కలిపినా.
ఏదో మొహమాడ. ఎవరు ఎవరితో మాట్లాడతావు? ఎవడొచ్చినా నా నా దగ్గరకు వచ్చినా రాళ్ళు కూడా పెడతా.
ఇప్పుడు నువ్వేం చేస్తున్నా? కష్టం ఏం చేస్తున్నావా?
ఎవడొచ్చినా అయ్యయ్యాలమ్మా ఇది చెయ్యాలమ్మా అని అంటే ఎవడైనా సరే రాళ్ళు కొడతా పట్టుకుని.
కాదు, ఇప్పుడు నువ్వు ఎడేం చేస్తున్నా? ఎడేం చేస్తున్నా చెప్పు, ఎడేం చేస్తున్నా?
నేను పని చేసుకుంటున్నాను.
పని చేస్తున్నావుగా, ఆగు.
ఏది పురుగు పడ్డ చెట్లకు ముందు కొట్టుకుందామని చెప్పని నేను వస్తే మన దెయ్యం వచ్చినట్టుకు వచ్చేవేది సందుల్లో కొన్నమ్మంట, మన దెయ్యం వచ్చినట్టుకు వచ్చేవేది సందుల్లో కొన్నమ్మంట. ఎదవా
సరే మాట మాట పనికి వెళ్తే మూడు వందలకు వచ్చేది ఎవరికైనా కానీ
ఎవరు రే వంద చాలు రా నాకు, నాకు వంద చాలు. ఏసాలు వేసింది నేను, నాకు అవసరం లేదు.
వంద కాదు, ఏడు వేల రూపాయలు ఇస్తాం మేము. ఏడు నుంచో
రే ఒక గంట చేసుకున్నా కూడా ఏ అమ్ముకున్నా కూడా మాకు సరిపోయిద్దిరా.
నువ్వు బత్తాయో, గో నువ్వు బత్తాయో అని చాలు.
ఏసాలు వేసేమంటావంట పనికి మళ్ళీ ఎదవా, పనికి మళ్ళీ నాకేం పడరా, వెళ్ళిపో నువ్వు.
కాదు, నువ్వు ఎందుకు తిడుతున్నావు అర్థం కాలేదు.
ఎవరు నా కాడికి వచ్చి ఆ నాటకంలో ఉండాలమ్మా, చింతామణి నాటకంలో నువ్వు సరిపోతావు, నీ డబ్బులు ఇప్పిస్తాను. ఏంది నీ పనులు, నీ వేసాలేంద్రా?
అవునమ్మా, ముసలోళ్ళ కోసం నాటకం చేయలేవు నువ్వా? ముసలోళ్ళ కోసం నా తప్ప తప్ప చెప్పు తప్ప.
నాటకాలు ఆడేదాన్ని కనపడుతున్నాను నేను నీ దృష్టికి? ఎవరు నేను అట్లా వేసాలేంద్రా ఎదవా, ఎదవ లంజా కొడక. రేయ్ దెంగసే నువ్వు, రేయ్ దెంగ నా బట్ట ఎవరు, రేయ్ దెంగసే నువ్వు, రేయ్ దెంగ నా బట్ట ఎవరు, లంజా కొడక.
మాట నాటకం అంటే, నాటకం అంటే ఏంది?
వెళ్ళిపోనువా. ఎవడా నువ్వు గాలి మకోడా ఎదవా.
స్టేజీ మీద ఒక పదివేల మంది ఉన్న స్టేజీ మీద
రే ఎవడు ఎవడు ఎత్తుకోరా నువ్వు వేషాలు వేసుకున్నావు?
కాదు, నీకు ఒక మంచి
ఎవడు నువ్వు పనికి మళ్ళీ ఎదవా. వెళ్ళిపోనువా.
మంచి డ్రెస్ ఇస్తావు నీకు.
ఏం ఎవడుగా వేసాడా నువ్వు వేసుకోరే, నాకేంద్రా ముసలి దానికే వేసాలా?
బత్తయో అను.
ఎవరు ఏ బట్ట ఉన్న బట్ట ఎవడురా? రే ఎవడు లంజ కొడక ఏదో నా బట్ట, ఏదో లంజ కొడక ఎవరికి వచ్చిరా వేసాలా?
ఆగు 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 ఆగు. ఆహా, నీకు రాదంటున్నావు కదా, నీకు రాదుగా మాట చెప్పు చెప్పు.
ఏదో నా మనవడు కానా దెంగేసాను.
నీకు రోజు పని చేపిస్తా నేను.
ఎవరు ఏం చేపించేది?
ఇగో వరుస పది రోజులు కాంట్రాక్టు.
రోజు పని చెప్పి పని నా బాధ లేదు.
ఓ
ఇట్లా వేషాలు వేసుకుని నా కాడికి వచ్చే మాత్రం చెప్పు తీసుకుని కొడతాను రా, చెప్పు తీసుకుని పళ్ళు రాలు కొడతారు దొంగలని చెప్ప ఎదవా.
లక్షలు సంపాదిస్తావు నువ్వు, లక్షలు సంపాదిస్తావు. నాకు అర్థం కాలేదు.
పని ఎవరు నాకు వద్దురా, ఎవరు అది చాలు మాకు.
నువ్వు వ్యవసాయం చేస్తే ఏమవుతుంది? వర్షం పడితే మొత్తం పోతాయి.
రే పోతే పని దేవుడు ఇస్తేనే వస్తాయి, పోతే పని చేసేది ఏం లేదు.
నీకు అర్థం కాదు చూడు, నుంచొని మేకప్ వేసుకొని మేము వేస్తాం.
అరే మాకెందుకురా మేకప్లా, మాకెందుకురా ఏదవా వెళ్ళిపో నువ్వు.
చెప్పేది నువ్వు బత్తాయో అను. నువ్వు బత్తాయి అనలేవా?
నాకు రాదు, నాకు రాదు, మాకు రావు, నీ కొత్త ఏమో వెళ్ళి పాడుపో.
నువ్వు బత్తాయి అనలేవా? ఏది బత్తాకాయలు కూడా బత్తాకాయలు రావా?
ఆ బస్తాకాయలు నారింజకాయలు అవి అంటారు కానీ ఎవరు కూడా పద్యాలు పాడేవారు రకాలం కాదు మేము.
పద్యాలు పాడొద్దు చూడు.
ఎదవా నాకేం పర్రా సైకిల్ చేయాల్సిన అవసరం, నేనే మోగదాన్ని చెవుడుదాన్ని, నాకేం పర్రా ఎదవా.
ఇగో సైకిల్తో తిట్టాను, మేము పాడిస్తాము. కాదు మాట మాట చెప్పాను. ఇప్పుడు నిన్ను సెలెక్ట్ చేశారు వాళ్ళు.
ఏది సేవ చేసేది అని ఎవడో కొడతా పట్టుకుని ఎవడైనా తీసుకొస్తే, నా కాడ తీసుకొస్తే ఎవడైనా సరే కొట్టి మాట్లాడతారా ఎవడైనా సరే దొంగల జకడకలారా.
అరే మా మేనేజర్ చూడు చూడు రెండు లక్షలు కాంట్రాక్ట్ అమ్మా, నీకు డబ్బులు ఇచ్చి వెళ్తాను నేను చూడు. అరే ఒక మాట పోతుంది, పెళ్ళి అయిపోతుంది.
నువ్వే వెళ్ళిపోరా ఎదవా. ఏది పెళ్ళి అయిపోతే నువ్వు వేసుకోపో, ఎవడు నన్ను ఎత్తుకో ఊరి మీద, ఊరి మీద ఎత్తుకోరా పనికి మళ్ళీ ఎదవా.
చింతామణి ఆహా కాదు, సాయంత్రం ఉందమ్మా, సాయంత్రం
ఏది సాయంత్రం రేపేంది వెళ్ళిపో, వెళ్ళిపోరు నువ్వు.
మాట చెబుతాను మాట చెబుతాను.
మాట చెప్పొద్దు అని చెప్పొద్దు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో.
పెళ్ళి అయిపోతే పెళ్ళి అయిపోతే చింతామణి అన్నాడు, మాకు ఎవరు దొరకలా, ఇక నువ్వే నువ్వు నిన్ను చూసారు వాళ్ళు, మన ఫోటో తీసుకెళ్ళి వచ్చినే
అయితే ఎవడు చూసింది? ఎవడురా చూసిందా? నేను ఎవడు చూసింది నన్ను?
మా మేనేజరు నిన్ను నిన్ను సెలెక్ట్ చేశాడు.
మా మేనే మేనేజర్ మీరు తీసుకురాపోడు ఎవడో పోరా, నీ మేనేజర్ ఎవడోపా పోయిలు పో నువ్వు.
ఇప్పుడు మాట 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 ఇప్పుడు నీకు ఏమైంది? డబ్బులు ఇస్తున్నాం మేము.
రే నువ్వు డబ్బులు ఇయ్యి ఏమన్నా ఇయ్యరా ఎదవా. నువ్వు నాకు మాత్రం వచ్చి నువ్వు వేసేయాలయ్యా అజ్జయ్యి ఇజ్జయ్యా అని అంటే మాత్రము నేను ఒప్పుకోనురా.
నువ్వు స్టేజ్ మీద ఇగో స్టేజ్ మీద నుంచో, స్టేజ్ మీద నుంచో నువ్వు చెబుతా ఆగు.
ఎవడు రా నువ్వు పనికి మళ్ళీ ఎదవా.
స్టేజ్ మీద నుంచొని మౌత్ ముందు ఇటు నుంచో మేము పాడతాం పాటలు. స్టేజ్ మీద నుంచొని మౌత్ ముందు ఇటు నుంచో మేము పాడతాం పాటలు.
నువ్వు పాడు, మరి నన్ను రామంటావేంది?
నువ్వు ఆడ మనిషి కావాలి మాకు,
నాకు అవసరం లేదు, ఎవడు ఎత్తుకోపోరే ఊరి మీద పడవు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
మాకమ్మా.
ఓడ మీద తిరిగే వాడు కాదు, మీరు వేషాలు వేసుకుంటా ఎవరు రే సాయంత్రం కాదు పొద్దుపూట కాదు రే, నువ్వు చెప్పు తీసుకున్నా మనవడా, నేను రాళ్ళు కొట్టి పెడతాను నా బట్ట.
ఇగో మాట చెప్పి సరే పని చేయి, సాయంత్రం వరకు రా, ఇంకొద్దు నువ్వు. ఆగు ఆగు ఆగు,
రే రే చెప్పు తీసుకుని పళ్ళు రాళ్ళు కొట్టాలని చెప్పక చెప్పు చెప్పు తీసుకుని చెప్పు తీసుకుని రాళ్ళు కొట్ట.
సరే సరే ఆగు, సరే ఆగు ఆగు. నువ్వు కాదు సరే పని కోసం వచ్చా, నువ్వు రానను.
నువ్వు చెప్పు తీసుకుని పళ్ళు రాళ్ళు కొడతా వేషాలు అన్నావంటే మాత్రము ఒప్పుకోనరా నేనా?
పని ఇగో పని కోసం వచ్చాను, నువ్వు రానను. చెప్పులు ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కొడతారా నేను? ఏంద్రా నీ కంటికి ఎట్ట కనపడుతున్నాను?
ఏందను ఏంది ఏ ఇప్పుడు ఎవరు తెలుసా?
నీ కంటికే రే నువ్వు డ్రామా మేనేజర్ పో, ఇంకొకడు ఎవడు రా నువ్వా?
నేను డ్రామా మేనేజర్ నేను.
ఎవడు రా నువ్వు అసలు ఎదవా?
నేనంటే వాళ్ళు ఎంతమంది రోజుకి పని ఇస్తాను తెలుసా నేను?
ఎవడున్నా తీసుకోరే ఎదవా, ఎవడున్నా తీసుకొచ్చుకోపా, నాకేం పని ఎదవా చెప్పడక రాను నేను, నాకేం పని, ఎందుకు వస్తాను నేను?
ఇప్పుడు నువ్వు వస్తావు రావా? ఎందుకు రావు? ఎందుకు రావు చెప్పు, ఎందుకు? ఎవరిని అడగాలి మీ ఇంట్లో?
ఎవడు ఎవరు అడుగుతా నేనే యజమాని ఇంటికి.
ఎవరిని అడగాలి? మీ మీ ఆయన అడగమంటావా? మీ ఆయన అడగనా?
ఏడు మాయా ఆయన అడిగి ఇంకొకటి నేను రా యజమాని ఎదవా. ఎవరు అడుగుతావు నువ్వు?
ఇప్పుడు నువ్వు సరే పని చేయి, సాయంత్రం పెళ్ళి అయిపోతుంది.
ఎదవా అని చెప్పడక ఎవరు
డ్రామా లేకపోతే వాళ్ళు ముసలాళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఐదు ఒప్పుకోసం ఎత్తుక్కోపో ఓడ మీద పడి ఎత్తుక్కారా ఎదవా.
ఒక్కసారికి రామ్మా, ఇగో డబ్బులు, ఇగో ఏ ఏడు వేల రూపాయలు ఇస్తాను నేను.
నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు రూపాయి రే, నువ్వు పదివేలు ఇరా, నేను రానా?
ఓ సరే పది పదివేలు ఇస్తాను, పద్యాలు పాడతావా?
నాకే పనిరా, పో వెళ్ళిపో వెళ్ళిపో
ఆగు, పద్ పద్యాలు
వెళ్ళిపో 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 వెళ్ళిపోరా.
పద్యాలు పద్యాలు పాడతావు నువ్వు?
నిన్ను చెప్పు చేసి కొట్టాలరా నిన్ను.
నువ్వు
మాట్లాడుతుంటే ఇదో మాటలు చెప్పకూడదు అని ఎట్టటి ఎదవనే దొంగ నా బట్ట.
ఉండరా.
సరే సరే ఆగు, సరే ఆగు, మాట ఆగు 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 ఆగు. ఎందుకు కొడుతున్నా ఎందుకు కొడుతున్నా?
కొడతా నేను. ఏంద్ర నువ్వు వేసాలి నూట పద్యాలు పాడు, డబ్బులు ఇప్పిస్తాను ఈగో అని అంటావు.
చెప్పు చెప్పులు ఎందుకు కొట్టా?
ఏంద్ర దొంగ నా కొడక.
అవును, నీ పనికి వెళ్ళి నువ్వు పనికి వెళ్ళవా?
ఎవరు ఒరే పూ కూలికి వెళ్ళేవాళ్ళు రా మేమా?
నువ్వు పనికి వెళ్ళవా?
కూలికి పోయేవాళ్ళ ఎదవా.
మజాక్ చేస్తున్నావు?
అవును, కూలికి వెళ్తావు. నేను కూలిస్తా, ఏడు వేలు ఇస్తానమ్మా నేను.
ఏసాలు వేసింది ఏంద్రా? రే నా వయసు ఎంత?
ఏసాలు కాదు బత్తాయో అను,
ఏ నాకేం అది ఏసాలే కదంట్రయ్యా పద్యాలు.
ఏసాలు కాదు బత్తాయో అను,
ఏ నాకేం అది ఏసాలే కదంట్రయ్యా పద్యాల.
ఏసాలు కాదు. ఒక్కసారికి మేనేజర్ సెలెక్ట్ చేశాడు, వచ్చి నుంచి ఆగు.
నాకేం పనిరా? వచ్చినప్పుడల్లా వచ్చినప్పుడల్లా నడిపిస్తున్నాం ఏదో లంచ కొడక పనికి మళ్ళోడా దూడ మొహోడా.
నేనా నేను నేనేం చేసింది చెప్పు ఒకసారి.
ఎవడురా నువ్వు? దూడకొండట్టుందిరా మొహం. ఒరే నా కాడికి వచ్చి నా వయసు ఎంత? యాభై ఏడు యాభై సంవత్సరాలు వచ్చినాయిరా. ఇప్పుడు వేసేయాలి వేసేయాలి సగం వయసు ఎదవా.
ఏసాలు కాదమ్మా, నీకు మంచి అవకాశం వచ్చింది.
ఏంద్రా
ఓ చింతామణి తెలియదు నీకు?
ఏ చింతమర్రా? మేము చింతమని నాటకాలు ఆడేవాళ్ళం కదా ఎదవా.
తిరణాల్లో నీతో పాటు ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారు, పిల్లకాయలు.
నేను కూరపిల్లలు అంటారా? ఎవరో తీసుకొచ్చుకో, ఏరుకో పోరా.
ఇగో నువ్వు చూడు, బత్తాయో అను వచ్చి, నువ్వు బత్తాయి అనలేవేంది నువ్వు?
నా ఎట్లాడదు నాకెందుకు? ఎవరు నాకే పడరా నా భర్త? ఎవరు కొత్త ఎవరు కొత్తరా వేసాలు?
ఇగో
ఎవరు కొత్త ఇయ్యి? ఎవరు కొత్త దొంగలు కొడక?
నువ్వు ఇప్పుడు కాదు, నువ్వు రావా?
ఎవరు నాకే పడరా బా దెంగేసాను.
కాదు కాదు, నీకు చూడు, నీకు చూడు నెలలో పదిహేను రోజులు పని వస్తుంది నీకు.
ప్రతి ఒక్క దానికి వేసాలు వేసుకుని వస్తున్నావు నువ్వు ఎదవా. ఎవరు నాకు అవసరం లేదురా. నీ డబ్బు ఏం చేసుకొని నువ్వు వేసుకుంటా కుక్క పనికి మళ్ళీ ఎదవా.
డబ్బులు
తీసేస్తున్నాడా?
నేను నేను ఎందుకు నీ పని ఎత్తకు వస్తానా?
తీసేస్తున్నాడా? తీసేసి లంచ కొడక.
నీకు పని ఎత్తకు వస్తే
వేసాలే డ్రామాలు రా నువ్వు, నీ సరిపోతావు పద్యం పడటానికి అని అంటావు ఎదవా. ఎరా నీ కంటికి ఎట్ట కనపడతారా?
అసలు నేను ఏమైనా అన్నానా?
నేను ఎట్ట కనపడతాను?
ఏమైనా అన్నానా? కాదమ్మా, ఇప్పుడు మా చింతామణి బాగా అర్థమైందా?
ఎవరు ఎవరో తీసుకొచ్చుకో వెళ్ళి, నాకే పడరా.
గ్యాస్ వచ్చి పడిపోయింది కాదు, గ్యాస్ వచ్చి పడిపోయింది.
మాకు వస్తాయి ఇట్లా నడిపిస్తే.
ఆ ప్లే ఆహా ఆ ప్లేస్లో నువ్వు ఉన్నావు అనుకో, సరే ఒక్క ఒక్క పూటకమ్మా ఆమె లేచిన దాకరా, ఆమె లేచిన దాకా.
మరే మాకు కూడా వస్తాయి రేట్ నడిపిస్తే. ఎదవా దొంగలంచ కొడక. నాకే పడరా ఎదవా. తెంగేసాను నా కాడకు రాబాక. వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు వెళ్ళిపోరా.
ఆగు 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 ఆగు, రావా?
నేను రాను, నేను చేయను.
చెయ్యవా?
పోయి ఎవరు తీసుకొచ్చుకోపో.
సరే ఒక మాట ఒక మాట ఒక మాట, డబ్బులు ఏమి ఎక్కువ కావాలా?
ఎవరు తీసుకొచ్చుకుంటావు ఎదవా?
మా మేనేజర్కి ఏం చెప్పను నేను?
ఎవరు ఏం ఏం చెప్పుకుంటావు?
ఏం చెప్పను? డబ్బులు ఎక్కువ కావాలా?
ఏం చెప్పుకో పోరా నువ్వు.
అసలు రావా? అసలు చేయవా?
అసలు రాను, నా దగ్గర రాబాక పోయి పో.
బత్త అనవా?
రాను.
సరే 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 ఆగు ఆగు, సరే సరే నువ్వు ఆగు, నువ్వు నువ్వు రేపు మా మా మేనేజర్ని తీసుకొస్తాను.
ఎవరు చేస్తావు? ఎవరు వేసేది చేస్తావు?
ఆగు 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 ఆగు, నేను ఆగు, మా మేనేజర్ని తీసుకొచ్చి నీ ఎవరు నీ ఎవరిని తేరుతాను.
ఎవరిని ఏం దాగు ఎవరినో తీసుకొచ్చిరా రై.
ఆగు, ఏయ్ మా మేనేజర్ని తీసుకొస్తా రేపు.